Hi friends, welcome back to ismart Rajeswari kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? చాలా రోజులైందండి మన ఛానల్లో వీడియో పెట్టి, ఇప్పుడు పెడుతున్నాను. తప్పనిసరిగా వీడియో చివరి వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం మా వీడియో చూసినట్టయితే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది బీన్స్ పిక్కలు ముల్లంగి టమాటీ అండి, చాలా బాగుంటుంది. రైస్లో కానీ చపాతీ రోటీ దేనికైనా బాగుంటుంది. ఎలా చేశానో ఏంటో ఇంక వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం రండి. ముందుగా బీన్స్ పిక్కలు ఉడకబెట్టుకొని ఉంచుకోవాలండి. కొద్దిగా పసుపు నీళ్ళు వేసి ఉడకబెట్టుకోవాలి. పిక్క కొద్దిగా మెత్తబడినంత వరకు అనమాట. మిగతావి చూసారు కదా, ముల్లంగి దుంప చిన్నది, టమాటీలు, ఉల్లిపాయలు ఇవన్నీ ముక్కలు కట్ చేసుకోవాలి క్లీన్ చేసుకొని. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి అందులో రెండు స్పూన్లు ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినపప్పు వేసి వేగనివ్వాలి. వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసుకొని వేగనివ్వాలి. తర్వాత మనం కట్ చేసిన టమాటీ ముక్కలు అవి వేసుకోవాలండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఇది రైస్లోకి, రోటీకి చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడు చేసుకోకపోతే ఒకసారి ట్రై చేయండి. పిల్లలటి పెద్దలటి అందరూ ఇష్టంగా తింటారు. పిక్కల్లోని మనం కోడిగుడ్లు కానీ నెత్తళ్ళు కానీ ఏమైనా వేసుకొని వండుకోవచ్చు. ఇలా అయితే చపాతీ, రోటీ, రైస్కి చాలా చాలా బాగుంటుంది. ఇంకా టమాటీలు వేసుకుందాం. ముక్కలు మెత్తపడిన తర్వాత మిగతా వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకొని మూత పెట్టుకొని కాసేపు మగ్గనివ్వాలి. చూసారు కదా, పిక్కలేంటి అన్నీ ఒంటికి బలం అండి. ఇప్పుడు కొద్దిగా మూత తీసి ఉప్పు, పసుపు, కారం వేసుకోవాలి. దానికి ఎంత సరిపోతుందో చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ముల్లంగి దుంపలు ఉన్నాయి కదండి, అవి వేసుకోవాలి. ఎక్కువ అనుకోండి ముందుగా ఫ్రై చేసుకుని అప్పుడు టమాటీ ముక్కలు వేయాలి. కానీ నేను చిన్న దుంప తీసుకున్నాను కదా, అందుకనేసి తర్వాత వేసాను. అయినా ఉడికిపోతాయండి. చూసారు కదా, మొత్తం అలా కలిపేసుకొని తర్వాత అల్లం, వెల్లుల్లి, గసగసాలు, ధనియాలు, జీలకర్ర, ఇలాచీ, లవంగ లవంగి నూరుకున్న పేస్ట్ అనమాట. ఇది ఒక హాఫ్ స్పూన్ వేసాను. చూసారు కదా వీడియోలో చూపించినట్టు. వేయకపోయినా బాగానే ఉంటుంది, వేస్తే మనకి టేస్ట్ బాగుంటుంది అనమాట. అది వేసిన తర్వాత ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసుకుని కాస్త ఉడికినట్టు, ఇక చూసారు కదా, అలా ఉడికిన తర్వాత పిక్కలు చూడండి ఎంత మెత్తగా ఉడికాయో. అలా ఉడికిందని అవి వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలండి సిమ్ముల్లో పెట్టి ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత మనం ఇంకా కొత్తిమీర వేసి దించేసుకోవడం అండి. నేనైతే రోటీతో చే తింటున్నాం అనమాట. రోటీ చేశాను. అంతే ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ పిక్కలతో ఇలాగ ముల్లంగి దుంప టమాటీ వేసి వండండి, అదిరిపోతుందండి. రైస్ ఏంటి, పుల్కా కానీ చపాతీ కానీ దేనికైనా సూపరో సూపరు.
చూసారు కదా, కూర దగ్గర పడిపోయింది. ఇంకా దించేసుకోవడమేనండి. చూడండి, పైన కొత్తిమీర చల్లిన తర్వాత చాలా చాలా బాగుంటుంది కదా, కలర్ఫుల్గా యమ్మీగా కనిపిస్తుంది. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి వీడియోతో వస్తా friends. Thank you for watching. తప్పనిసరిగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక మీదట అన్ని వీడియోలు వారానికి రెండు మూడు సార్లు వీడియోలు షేర్ చేసుకుంటానండి. కొద్దిగా మనకి లేట్ అయిపోయాయి మన ఛానల్లో వీడియోలు రావడం. ఇంకా రెండు రోజులకి రెండు రోజులకి ఒకటి పెడుతుంటానండి. తప్పనిసరిగా సపోర్ట్ చేసి మన ఛానల్లో ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.